హాయ్ గైస్, మనం అయితే ఇప్పుడైతే అన్నవరంలో తాటిపాలెంలో ఉన్నాం. తాటిపాలెంలో ఇక్కడైతే రీసెంట్గా కొబ్బరి తోటలోని ఒక ఇష్యూ జరిగింది. ఒక అతను అయితే కొబ్బరికాయలు అన్లోడింగ్ చేస్తుండగా చనిపోయారంట. ఇక్కడ కింద పడి కొబ్బరికాయలు తీస్తున్న కింద పడి చనిపోయారంట. సో అప్పటి నుంచి ఆ కొబ్బరి తోటలో నైట్ అయితే చీకటి పడితే వెళ్ళడం అందరూ మానేశారు. అది ఎందువల్ల మానేశారు ఏంటి, సౌండ్స్ అవి వస్తున్నాయి అంటున్నారు. నెక్స్ట్ ఇటు సైడ్ రావడానికి చాలా భయపడుతున్నారు ఈ ఊర్లో వాళ్ళందరూ. అది నిజమా కాదో మనం అయితే ఒకసారి చూద్దాం. ప్రజెంట్ అయితే మనం దగ్గరలోనే ఉన్నాము, పక్కనే కొబ్బరి తోట ఉంది. ఇదైతే మన ఎంట్రన్స్, లోపలికి అయితే వెళ్తున్నాం. చూడడానికి భయంకరంగానే ఉంది. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే, కొంచెం అయితే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఊర్లో అనుకున్నంతలాగా అయితే నాకైతే ఏం కనిపించట్లేదు. సో చూద్దాం కొంచెంసేపు ఉండి. విజువల్స్ అయితే కొంచెం కష్టంగా ఉంది, వర్షం పడేటట్టుగా ఉంది. సో కెమెరా క్లారిటీ అయితే రాకపోవచ్చు. హలో, ఎవరైనా ఉన్నారా? సో అటు సైడ్ ఏదో సౌండ్ వస్తుంది. ఇలా రా, ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది. గైస్, ఊర్లో వాళ్ళు చెప్పినంతలాగా అయితే ఇక్కడ ఏమీ లేదు. నేను ఇప్పటి నుంచి చూస్తున్నాగా, ఆల్మోస్ట్ సగం అయితే తిరిగేసాం. ఇక్కడ అటువంటిది అయితే ఏమీ లేదు. సో చూద్దాం ఇంకా కొంచెం ముందుకెళ్ళి. చూడ్డానికి అయితే భయంకరంగానే ఉంది. మా కెమెరామెన్ కూడా భయపడుతున్నాడు. హలో, ఎవరైనా ఉన్నారా? తోటలో వస్తుంటే మనకు ఒకటి కనబడింది. వీటిని ఏమంటారో కూడా నాకు తెలియదు. ఒక చెట్టు ఉంది, ఏవో కాయలు ఉన్నాయి. గైస్, ఇవి మీకు ఏమైనా ఐడియా ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఎవరైనా ఉన్నారా? నేను మీతో మాట్లాడదామని వచ్చా.
ఓకే, చూసారు కదా, విలేజ్లో చెప్పినంతలాగా అయితే ఏమీ లేదు. సో నేనైతే ధైర్యం చేసి వచ్చా, జెన్యున్ ఫీడ్బ్యాక్ ఇద్దామని వచ్చా. ఇది అతను చనిపోయి దగ్గర 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ నుంచి ఇటు సైడ్ రావడానికి చాలామంది భయపడుతున్నారు. ఇది యాక్చువల్ అయితే మొత్తం కొబ్బరి తోట. కొబ్బరి తోటలో ఇలాంటి చెట్లు అయితే ఉన్నాయి. అక్కడక్కడ ఇలాంటి చెట్లు కనిపిస్తున్నాయి. ఈ చెట్లకు ఒక కాయలు కూడా ఉన్నాయి, అవి ఏంటో కూడా నాకు తెలియదు. ఓకే గైస్, ఒకసారి ఈ లొకేషన్ అయితే చూడండి ఎంత భయంకరంగా ఉందో. నిజంగా ఇంత హైట్ ఉండడం వల్ల ఈ చెట్టు మీద నుంచి పడినా చనిపోయే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి.